ఇవన్నీ హౌస్ బోట్స్. హోటల్ రూమ్లో ఎలా అయితే కదలకుండా మనం ఒక దగ్గర ఉంటామో అట్లనే హౌస్ బోట్లో ఉంటాం అంతే. చూడ్డానికి ఇంకొకటి ఇంట్రెస్టింగ్ అనిపించింది పొలిటికల్ పోస్టర్స్. ఏ పార్టీ పోస్టర్ అయినా సరే ఇలాగే ఉంటుందన్నమాట. సేమ్ సైజ్, సేమ్ సైజులో ఉండే పోస్టర్స్ ఒకేలాగా ఉంటాయి. క్యాండిడేట్ చాలా పెద్దగా ఉంటారు. ఇదే స్టైల్ పోస్టర్స్. మన దగ్గరికి ఇక్కడికి తేడా చూడండి. కాషాయం పోయి కేరళలో బీజేపీ కొంచెం ఎరుపెక్కిన టైపు నాకు ఇక్కడ కనిపిస్తుంది ఈ పోస్టర్లో. ఇక్కడ కూర్చోడానికి ఇచ్చారు.
మీ సబ్స్క్రైబర్కి
మా సబ్స్క్రైబర్స్కి ఏం చూపిస్తా? ఎవరు కేరళ వచ్చినా Alappy మిస్ అవ్వరు కదా. సో Alappy ఎందుకు మిస్ అవ్వరంటే ఇక్కడ నుంచి హౌస్ బోట్స్ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా హౌస్ బోట్స్. ఇది మేము బుక్ చేసుకున్న హౌస్ బోటు. మేము మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరము వెళ్తున్నాం కాబట్టి డబుల్ బెడ్రూమ్ అవసరమైంది. టెన్ థౌజండ్ ఛార్జ్ చేశారు. ఫుడ్ మొత్తం వాళ్ళదే, వాటరు, ఫుడ్, ఎవ్రీథింగ్. రేపు మళ్ళీ మనం దిగేసేదాకా వాళ్ళదే. Yes yes I'm recording video. ఇది హౌస్ బోట్ బాగుంటుంది. అవన్నీ కూడా హౌస్ బోట్సే అక్కడ ఉన్నాయి కదా, అవన్నీ హౌస్ బోట్స్. చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఫస్ట్ నేను హౌస్ బోట్ ఎలా ఉందో చూపిస్తా. టీవీ ఇచ్చారు, డైనింగ్ టేబుల్, పైకి వెళ్ళడానికి స్టెప్స్. అండ్ ఓ ఇల్లు లాగే ఉంది, ఇల్లు లాగే అనమాట. Sink, bedroom, bedroom, washroom and బెడ్రూమ్లో నుంచి వ్యూ ఉంటుంది, మంచి వ్యూ, చాలా మంచి వ్యూ. కిచెన్, ఓకే, ఇక్కడ వంట చేసి పెడతారు వీళ్ళు, అంతే. ఇంకా పైన ఉంటుంది ఇది ఏసీ, ఏసీ కూడా ఇచ్చారు. సో బోట్లో నుంచి, బోట్ ఫస్ట్ ఫ్లోర్లో నుంచి వ్యూ ఇది. Yes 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 ఇక్కడ కూర్చోడానికి ఇచ్చారు.
Do you want to see one interesting thing? మీ సబ్స్క్రైబర్కి
మా సబ్స్క్రైబర్స్కి ఏం చూపిస్తా, ఇట్లా కూర్చోవచ్చు.
నా పిల్లలైతే ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారు, డాన్స్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇది చాలా రోజుల నుంచి మేము ప్లాన్ చేసుకున్నది, వీళ్ళకి హాలిడేస్ ఇచ్చినప్పుడంతా వెళ్ళాలి వెళ్ళాలి అని, అస్సలు కుదరలేదు, ఇప్పటికి వీలైంది. సో కేరళ అంటే కూడా చాలా ఇష్టం, చూడాలి అని. అట్లీస్ట్ కేరళ మీద వీడియోలు చేద్దామని కూడా అనుకున్నా, కేరళ గురించి చెప్తూ. ఎందుకంటే Kerala gateway of India. Christianity Vasco da Gama కంటే ముందే ఇక్కడ ఉంది అంటారు. వాస్కోడిగామా రావడం కంటే ముందే యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు కేరళ నుంచి ఇక్కడికి వచ్చి కేరళలో క్రిస్టియానిటీని స్ప్రెడ్ చేశారు అని చెప్పి చెప్తారు. ఇదిగో ఇక్కడే కూడా ఒక పెద్ద చర్చ్ ఉంది. ఇది చర్చ్, చాలా పెద్ద చర్చ్. చాలా చర్చెస్ ఉన్నాయి. చాలా డైవర్సిఫైడ్ స్టేట్ ఇది కేరళ. కేరళ రావాలి, కేరళ చూడాలి అన్న కల ఇంతకాలానికి నిజమైంది. మేము హైదరాబాద్ నుంచి బెంగళూరు వచ్చి, బెంగళూరు నుంచి కోయంబత్తూరు వచ్చి, కోయంబత్తూరులో ఇషా ఫౌండేషన్ అంతా చూడలేదు, జస్ట్ ఆదియోగి విగ్రహం చూద్దాము, ఆదియోగి చూద్దామని చెప్పి అక్కడికి వెళ్ళి, అక్కడి నుంచి నేరుగా త్రిశూర్ జిల్లా వెళ్ళాం. త్రిశూర్ జిల్లా వెళ్ళి గురువాయూర్ టెంపుల్ చాలా ఫేమస్ కాబట్టి గురువాయూర్ టెంపుల్ చూడాలి అని చెప్పి అక్కడికి వెళ్ళి పిల్లలకి పంచెలు కట్టించి, పంచెలతో పాటు లోపలికి వెళ్ళాలి జెంట్స్ అయితే. అక్కడ రికార్డ్ చేద్దామంటే అసలు అక్కడ కెమెరా అలో చేయలేదు. గురువాయూర్ టెంపుల్ చాలా బాగుంది. అక్కడ ఉమెన్ ఖచ్చితంగా వైట్ శారీ కట్టుకోవాలి, లేకపోతే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలి. సల్వార్ కమీజ్ కూడా అలోడే. మెన్ మాత్రము షర్ట్ వేసుకోకూడదు, ఖచ్చితంగా ట్రెడిషనల్ డ్రెస్ ఫాలో అవ్వాలి. పంచెలు మాత్రం కట్టుకోవాలి, ఖచ్చితంగా పంచెలు కట్టుకోవాలి. అక్కడ అమ్ముతూ ఉన్నారు, ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు కూడా అక్కడ నుంచి కొనుక్కోవచ్చు. అట్లా గురువాయూర్ టెంపుల్ చూసి అక్కడే ఉన్న బీచ్కి వెళ్ళి అక్కడ నుంచి మొదలుపెట్టాము. అక్కడ నుంచి చూస్తుంటే గురువాయూర్ నుంచి కూడా కేరళ కొచ్చి వచ్చేదాకా ఎక్కడ రోడ్డుకు అటువైపు ఇటువైపు ఎక్కడ మామూలుగా మనకు ఒక్కొక్క దగ్గర టౌను సిటీ వస్తుంది, మళ్ళీ ఏమీ లేకుండా ఉంటుంది కదా, హౌజెస్ ఏమీ లేకుండా ఉంటుంది కదా, అట్లాంటి ప్లేస్ లేదు. కంటిన్యూస్గా ఇండ్లు, అంటే ఇక్కడ అర్బన్ కల్చర్ చాలా ఎక్కువ, టౌన్స్ ఇండ్లు. మనకు ఏంటంటే ఈ ఊరు ఇది, నెక్స్ట్ ఈ ఊరు వస్తుంది, ఆ తర్వాత ఆ ఊరు వస్తుంది అని అంటాం కదా, అట్లా ఏం లేదు కేరళలో. ఇప్పుడు కొచ్చి అంటే కొచ్చి కొచ్చి నుంచి Alappy వచ్చేదాకా మనకి ఏది కొచ్చి, ఎప్పుడు కొచ్చి అయిపోయింది, ఎప్పుడు Alappy స్టార్ట్ అయిందని అస్సలు తెలీదు. అదేంటి ఇట్లా ఉంది, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నామే, ఏది ఎక్కడికి అయిపోతుంది, ఎప్పుడు నెక్స్ట్ ఊరు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది అసలు అర్థం కాదు మనకు. ఇట్లా చూస్తూ ఉంటే చూస్తూ అట్లా మొత్తం కేరళలోకి ఎంటర్ అయినప్పటి నుంచి కూడా అలాగే ఉందన్నమాట. అది ఎందుకు అంటే ఇక్కడ వాటర్ ఎక్కువ కాబట్టి తీర ప్రాంతానికి ఆనుకొని రోడ్డుకి అటువైపు అటు ఇటు మొత్తము హౌజెస్సే ఉంటాయి ఎక్కువ. దాన్నే వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. వెనకాలంతా కూడా ఎక్కువగా బ్యాక్ వాటర్ ఉంటుంది. ప్రతి హౌస్ కన్స్ట్రక్షన్ కూడా స్లోప్ ఏటవాలుగా ఉంటుంది ఇలా. ఎందుకు అంటే ఇక్కడ వర్షపాతం చాలా ఎక్కువ కదా, ఎప్పుడు రైనీ సీజన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పడ్డా కూడా వర్షం నీళ్ళు ఆగకుండా ఏటవాలుగా కట్టుకున్న ఇండ్లే మనకు. అది చిన్న ఇంటి నుంచి పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద ప్యాలెస్ లాంటివి కానీ, లేకపోతే రిలీజియన్ ప్లేసెస్ కానీ, అవి చర్చెస్, టెంపుల్స్ అన్నీ కూడా ఏటవాలుగా స్లోప్తోనే కట్టుకున్నవి కనిపిస్తాయి. మరీ ఇంత ఎక్కువ నేను అనుకోలేదు. ఫుడ్ కూడా చాలా మెత్తటి రైస్. అది మా దగ్గర మేమైతే ఉప్పుడు బియ్యము అని కూడా అంటాము. ఉప్పుడు బియ్యం అంటారు, కొన్ని చోట్ల దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం అంటారు. దొడ్డు బియ్యానికంటే దొడ్డు బియ్యం ఇవి. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనము మురుమురాల్ని రైస్ మురుమురాల్ని నానబెట్టేసి ఉగ్గాన్ని చేస్తాం కదా, ఆ టైప్లో ఉంది. కానీ రైసే, బట్ ఇంకా మెత్తగా పెద్దగా ఉంది. ఏమీ ఇబ్బంది లేదు తినడానికి, చాలా బాగా అనిపించింది. Beautiful sunset, very beautiful sunset. చూడ్డానికి ఇంకొకటి ఇంట్రెస్టింగ్గా అనిపించింది పొలిటికల్ పోస్టర్స్. బహుశా నేను జర్నలిస్ట్ కావడం వల్ల ఇక్కడ పొలిటికల్ పార్టీస్ తీరు ఎట్లుంటుంది సహజంగా అబ్జర్వ్ చేస్తాం కదా, అట్లా పొలిటికల్ పోస్టర్స్ భలే డిఫరెంట్గా అనిపించింది. మన దగ్గర ఉన్న పొలిటికల్ పోస్టర్స్లో చాలామంది కనిపిస్తారు. ఎవరి పోస్టర్ అయితే పోస్టర్ మొత్తం నిండుగా కాకుండా ఒక సైడ్కి కనిపిస్తారు. బట్ ఇక్కడ కేరళలో ఎనీ పొలిటికల్ పార్టీ పోస్టరు ఒకటే స్టైల్లో ఉంది, ఒకటే స్టైల్లో చాలా పెద్దగా అభ్యర్థి లేకపోతే ఆ మెయిన్ పర్సన్ ఎవరైతే పోస్టర్ వేయించారో ఆ పర్సన్ ఫోటో చాలా పెద్దగా ఉంటుంది. వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళవి సైడ్లో చిన్నగా, అంతా కూడా అది వర్టికల్. మొత్తం ఏదైనా తీసుకోండి, ఎనీ పొలిటికల్ పోస్టర్ వర్టికల్గా ఉంది, వర్టికల్గా ఒకే స్టైల్లో అనిపించింది. అరే ఇదేంటి ఇట్లా కూడా ఒక స్టైల్ పెట్టుకున్నారా, పొలిటికల్ పోస్టర్స్ ఇలాగే ఉండాలి అని చెప్పి అనిపించింది నాకు. యాక్చువల్గా మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఎర్లీగా వస్తే ఇంకా ఎక్కువసేపు ఈవినింగ్ లైట్ని ఎంజాయ్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయింది టైం. మా చుట్టూ హౌస్ బోట్స్ తిరుగుతూ ఉన్నాయి.
ఆల్రెడీ చాలామంది వెళ్ళిపోయినట్టున్నారు. ఫోర్ ఓ క్లాకే, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాకే స్టార్ట్ అవుతుంది. మేము ముందే బుక్ చేసుకోవడము, వాళ్ళకి ఫోన్లో ఆగమని చెప్పడం వల్ల వాళ్ళు ఆగారు ఇప్పటిదాకా. అందుకే ఇక్కడ మేము వెళ్తున్న బోట్ తప్ప ఏది కనిపించట్లేదు బ్యాక్ వాటర్లో. రేపు మార్నింగ్ దాకా బ్యాక్ వాటర్లోనే ఉంటాము. ఇవన్నీ హౌస్ బోట్స్. మేము యాక్చువల్గా రాత్రి హౌస్ బోట్ ఎక్కగానే మొత్తం తిరుగుతూనే ఉంటుందేమో అనుకున్నాం, బట్ అట్లా కాదు. ఎక్కడ ఒక అరగంట అలా తిప్పి మళ్ళీ వచ్చి ఒక దగ్గర ఆపేస్తారు. ఆపేసిన తర్వాత ఇక్కడ ఇక్కడే మొత్తం ఇంకా ఒకే దగ్గర ఉంటుంది. అంటే నథింగ్ బట్ హోటల్ రూమ్ అనమాట. ఇది ఇంకో పెద్ద హౌస్ బోట్. సో ఇదన్నమాట. ఇక్కడే వాక్ చేస్తూ ఉన్నాం. సన్ రైజ్ యాక్చువల్గా మబ్బులు ఉండడం వల్ల ఎర్లీ మార్నింగే చూస్తే బాగుండేది, బట్ మబ్బులు అడ్డంగా వచ్చేసాయి. బ్యూటిఫుల్. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది, పెద్ద బ్రిడ్జ్. ఇక్కడ నుంచి సన్ రైజ్ ఇంకా బాగుంది చూడండి. సన్ బ్రిడ్జ్ నుంచి సూపర్గా ఉంది ఈ లొకేషన్, చాలా బాగుంది. మొత్తానికి ఒక టీ తాగి వచ్చాము. టీ తాగడానికి గూగుల్ పే చేద్దామంటే ఇక్కడ గూగుల్ పే లేదు. ఒక పెద్ద ఆవిడ షాపు, సెవెన్ అవుతున్నా కూడా ఎవరు పెద్దగా టీ షాప్స్ ఎక్కడా లేవు ఇక్కడ. ఈ హౌస్ బోటింగ్ దగ్గర వెళ్తే అక్కడ హౌస్ బోట్స్ డ్రైవర్స్ ఎవరో ఉన్నారు, వాళ్ళే పే చేస్తారు ట్వంటీ రూపీస్. చాలా బాగుంది కదా ఈ బ్రిడ్జ్ ఇది. సో బ్రిడ్జ్ మీద నడుస్తూ వెళ్తున్నాం.
ప్రకృతి ఒడిలో అంటారు కదా, నాకు ఇప్పుడు ఆ ఫీలింగ్ ఉంది. ప్రకృతి ఒడిలో, ఇదే ప్రకృతి ఒడిలో ఉండడం అంటే ఇదే. This is called on the lap of the nature. అందులోనూ ఎర్లీ మార్నింగ్ ప్రకృతి ఒడిలో ఇలా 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 ఇలా. చిక్ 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 చిక్. నైస్. ఎలా ఉంది? బాగుంది కదా? ఫోర్ సైడ్స్ వాటర్ చూసారా? ఫోర్ సైడ్స్ వాటరే. చాలా హౌస్ బోట్స్ బయలుదేరాయి మార్నింగ్. యాక్చువల్గా నైట్ అంతా ఒక దగ్గర ఆగిపోయి మార్నింగ్ ఇలా వెళ్తాయి. చూసారా, ఇట్లా వెళ్తాయి అన్నమాట. మార్నింగ్ దాదాపు ఒక వన్ అవర్ పాటు అట్లా బ్యాక్ వాటర్లో తిప్పి ఇంకంతే, తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడ దిగి వెళ్ళిపోతారు. ఒకేసారి అన్ని హౌస్ బోట్స్ బయలుదేరితే ఇలా ఉంటుంది. ఇది చాలా పెద్ద హౌస్ బోట్, చాలా పెద్దది. పైన కింద అంతా బెడ్రూమ్స్ ఉన్నాయి. ఒక పెద్ద ఫ్యామిలీ వచ్చి స్పెండ్ చేయొచ్చు, అంత పెద్దది. చాలామంది ఉన్నారు అందులో. ఇంత పెద్దది.
ఇంత పెద్ద హౌస్ బోట్, వావ్. అది చిన్నది చిన్నది, ఇది కూడా చిన్నదే. Two bedrooms, three bedrooms, four bedrooms, five bedrooms ఇలా కూడా ఉంటాయి. మేమున్నది మేము ప్రజెంట్ ఉన్న ఇది టూ బెడ్రూమ్స్ ఉన్నది. ఇవి ఇవన్నీ కూడా ఇది వన్ బెడ్రూమే ఉన్నట్టుంది ఇందులో, ఎందుకంటే ఒకటే విండో ఉంది కదా. So one bedroom. Full house boat చూపిస్తా ఎలా ఉందో. ఇది ఫుల్ హౌస్ బోట్. ఆ పక్కన ఉన్నది టూ బెడ్రూమ్స్. ఇది త్రీ బెడ్రూమ్స్ చూడండి, త్రీ బెడ్రూమ్స్ హౌస్ బోట్ ఇది. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. మనకి ఇంక వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి ఇక్కడ తినడం తప్ప. ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు వీళ్ళు. ఫుడ్లో మంచి ఫిష్ ఫ్రై పెట్టారు, చికెన్ పెట్టారు, రోటీస్, అలాగే సాంబార్, సారీ దాల్ పప్పు పెట్టారు. ఆ తర్వాత బెండకాయ ఫ్రై పెట్టారు. రైస్ మాత్రం ఇక్కడ కేరళలో దొరికే దొడ్డు బియ్యం, పెద్ద బియ్యం అది, ఆ బియ్యంది. Thank you so much. Bye.